జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా కూరగాయలతో పాటు కొన్ని సరుకులు తీసుకొని ఇంటికి వస్తారు. అప్పుడు వైజయంతి ఇంట్లో పండుగ లేదు, పార్టీ కూడా లేదు, అయినా ఇన్ని సరుకులు తీసుకుని వచ్చారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జగదాత్రి రేపు కేదార్ వాళ్ళ అమ్మగారి సంవత్సరికం, అందుకే గుడిలో ఆవిడ పేరు మీద అన్నదానం చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషిక అక్కడికి వచ్చి ఈ ఇంటికి సంబంధం లేని వాళ్లకు సంబరాలు సంతాప సభలు చేస్తూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, ఈ ఇంట్లో అవన్నీ జరగడానికి వీల్లేదు అని చెప్పి ఆ కూరగాయల సంచిని విసిరి కొట్టబోతూ ఉంటే అప్పుడు జగదాత్రి నిషి అని గట్టిగా అరుస్తూ తనని తోసేస్తుంది. దాంతో నిషిక కింద పడిపోతుంది. నన్నే తోస్తావా అని చెప్పి కేదార్ వైపు చూస్తూ, నువ్వు డబ్బు కోసం మీ అమ్మ పరువుని పతివ్రతని తాకట్టు పెట్టి మా మావయ్యకి ఆవిడకు అక్రమ సంబంధం అంటగడితే ఈ ఇంట్లో సంతాప సభ జరుపుతూ ఉంటే అని చెప్పి నిషిక మాట్లాడుతూ ఉంటే సుధాకర్కి ఎంతగానో కోపం వస్తూ ఉంటుంది. ఇక తన పిడికిలు బిగించి కోపాన్నంతా కూడా అంచుకుంటూ ఉంటే కౌశికి వచ్చి ఒక్కసారిగా నిషిక చెంప పగలగొడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.